తెలుగుదేశం పార్టీలో కూడా త్యాగమూర్తులు ఉన్నారు. కాకపోతే వాళ్ళని రేపొద్దున్న గుర్తిస్తారా లేదా Chandrababu అనే టెన్షనే మొదలైందట. ఇందులో ఆ త్యాగమూర్తుల్లో ఇద్దరు ఎన్ఆర్ఐలు కూడా ఉన్నారు. ఎందుకంటే ఎన్ఆర్ఐలు విదేశాల్లో బాగా వ్యాపారాలు చేసుకుని బాగా సంపాదించుకుని తెలుగుదేశం పార్టీకి అండగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఇప్పుడు పెమ్మసాని లాంటి వాళ్ళకి ఎలాగైతే కేంద్ర మంత్రి పదవి వచ్చిందో ఆ స్థాయిలో కాకపోయినా నామినేటెడ్ పదవులైనా దక్కుతాయా లేదని చూస్తున్నారు. ఇందులో ప్రధానంగా చీపురుపల్లికి చెందిన మాజీ మంత్రి కిమిడి మృణాలిని కుమారుడు యువనేత కిమిడి నాగార్జున, ఈయనకి ఈసారి పార్టీ టికెట్ ఇస్తుందని ఆశించారు. కాకపోతే దక్కలేదు. ఐదేళ్ల పాటు ఆయన చీపురుపల్లిలోనే ఉండి పోరాటం చేశారు. కానీ ఆయన పెదనాన్న మాజీ మంత్రి అయిన కిమిడి కళా వెంకటరావుకి అవకాశం ఇచ్చారు. దాంతో పెదనాన్న అయితే గెలిపించుకున్నారు. తనకి ఏదైనా నామినేట్ పదవి దక్కబోతుందని ఎదురు చూస్తున్నారట. కాకపోతే ఇప్పటివరకు ఏమీ లేదు. ఇంకొక మరో నేత ఆయన కూడా ఎన్ఆర్ఐ గొంప కృష్ణ, ఎస్కోట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయన కూడా టికెట్ ఆశించారు. కాకపోతే ఆయనకు కూడా దక్కలేదు. టీడీపీ అధినాయకత్వం స్థాయిలోనే భారీ హామీ లభించిందట. కానీ అన్నీ ఆయన మానుకొని మొత్తం పార్టీ కోసమే కష్టపడ్డారు. అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్సీ పదవి మీకే అంటూ కూడా హామీ ఇచ్చారట. ఇప్పుడు చూస్తే మాత్రం ఇంకా అదేం దక్కలేదు, భవిష్యత్తులో దక్కుతుందా లేదా అనేది. ఈ నేపథ్యంలోనే ఆయన అక్కడ ఉన్న ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి మరి టీడీపీలో చేరి పెద్ద ఎఫర్ట్ పెట్టారు అనేది. అలాగే మరొక వ్యక్తి కోట్ల సుగుణాకర్, ఆయన కూడా పార్టీలో ఏదైనా ఒక సముచిత స్థానం దక్కుతుందేమో అని చెప్పి చూస్తున్నారు. ఆయనకి ఒక రకంగా ఆయన కూడా రాజీనామా చేసి వచ్చారంటే ఉద్యోగానికి, ఇంకా రెండేళ్ళు సర్వీస్ కూడా ఉంది. మంచి ఉద్యోగం, ఉన్నత స్థాయిలో హోదా అన్నీ వదిలేసి ఆయన వచ్చారు. వచ్చామన్న పొరపాటు చేశారా అని చెప్పి స్థానిక నాయకులతో కూడా మాట్లాడుకుంటున్నారట. ఈ ముగ్గురు నాయకులు అంటే విజయనగరం జిల్లాకి సంబంధించి కొన్ని నామినేటెడ్ పదవులు అయితే దక్కాయి. కానీ ఇంకా చాలామంది ఆశావాహులు కూడా ఉన్నారు. ఎందుకో అధినాయకత్వం ఇంకా వీళ్ళ వైపు పూర్తిగా దృష్టి పెట్టలేదు అనేది. అందరికీ ఇవ్వాలంటే సాధ్యం కాదు కూటమి ప్రభుత్వం అనేది. కాకపోతే పార్టీ కోసమే వచ్చి పార్టీ కోసమే బతుకుతున్నారు, పార్టీ కోసమే కష్టపడుతున్న త్యాగమూర్తుల లిస్టులో ఈ ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. మరి వీళ్ళకి రేపో మాపో అవకాశం వస్తుందా లేదా అనేది ఆ జిల్లా వాసుల చర్చ.